Hello students, welcome to Ali Academy. This is Doctor Ali, polity fame, Hyderabad. సుమారుగా ముప్పై నిమిషాల్లో చెప్పే అద్భుతమైన కంటెంట్ ను కేవలం మూడే మూడు నిమిషాల్లో చెప్పే ప్రయత్నం చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూసే ప్రయత్నం చేయండి. అరవై ఆరవ నిబంధన ప్రకారం తొమ్మిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున జరిగిన పదిహేడవ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ ఇండియా కూటమి అభ్యర్థి అయిన సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి బి సుదర్శన్ రెడ్డిపై విజయం సాధించారు. సిపి రాధాకృష్ణన్ చేత పన్నెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున పదిహేనవ ఉపరాష్ట్రపతిగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రమాణ స్వీకారం చేయించారు. పదిహేడవ ఉపరాష్ట్రపతి ఎన్నికకు రిటర్నింగ్ అధికారిగా రాజ్యసభ సెక్రటరీ జనరల్ ప్రమోద్ చంద్ర మోడీ పనిచేశారు. ఈ ఎన్నికల్లో మొత్తం ఓట్లు ఏడు వందల ఎనభై ఎనిమిది, పోలైన ఓట్లు ఏడు వందల అరవై ఏడు, చెల్లని ఓట్లు పదిహేను, చెల్లిన ఓట్లు ఏడు వందల యాభై రెండు. ఇందులో సిపి రాధాకృష్ణన్ కి నాలుగు వందల యాభై రెండు అనగా అరవై పాయింట్ ఒక శాతం. అలాగే బి సుదర్శన్ రెడ్డికి మూడు వందల ఓట్లు అనగా ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం. సిపి రాధాకృష్ణన్ నాలుగు మే పంతొమ్మిది వందల యాభై ఏడున తమిళనాడు రాష్ట్రంలోని తిరుప్పూర్లో జన్మించారు. స్వాతంత్ర్య అనంతరం జన్మించి ఉపరాష్ట్రపతి అయిన మూడో వారు. మొదటి వారు వెంకయ్య నాయుడు, రెండు జగదీప్ ధన్కర్, మూడు సిపి రాధాకృష్ణన్. అలాగే తమిళనాడు నుండి ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన మూడవ వారు. మొదటి వారు సర్వేపల్లి రాధాకృష్ణన్, రెండు ఆర్ వెంకట్రామన్, మూడు సిపి రాధాకృష్ణన్. గుర్తుపెట్టుకోండి, అత్యధిక ఉపరాష్ట్రపతులను అందించిన రాష్ట్రం కూడా తమిళనాడు. సిపి రాధాకృష్ణన్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి తొంభై తొమ్మిది వరకు పన్నెండవ లోక్సభ, తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు పదమూడవ లోక్సభ, రెండు సార్లు కోయంబత్తూరు నుండి లోక్సభకు ఎన్నిక కావడం జరిగింది. రెండు వేల మూడు నుండి ఆరు వరకు తమిళనాడు రాష్ట్రానికి బీజేపీ అధ్యక్షులుగా పనిచేయడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు వరకు జార్ఖండ్ రాష్ట్రానికి గవర్నర్ గా, రెండు వేల ఇరవై నాలుగులో తెలంగాణ మరియు పుదుచ్చేరికి ఇన్ఛార్జ్ గవర్నర్ గా, అలాగే రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు మహారాష్ట్రకు గవర్నర్ గా పనిచేశారు. అలాగే బీజేపీ పార్టీ నుండి ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన నాలుగో వారు. మొదటి వ్యక్తి బిఎస్ షెకావత్, రెండు వెంకయ్య నాయుడు, మూడు జగదీప్ ధన్కర్, నాలుగు సిపి రాధాకృష్ణన్. ఇప్పుడు మీరు రాసేటువంటి పోటీ పరీక్ష ఏదైనా, ఆ పోటీ పరీక్షలో వరుస క్రమం అడిగినా, కాలక్రమం అడిగినా, ఆరోహణ అడిగినా, అవరోహణ అడిగినా, అసెండింగ్ అడిగినా, డిసెండింగ్ అడిగినా, సరైన వాక్యాలు అడిగినా, సరికాని వాక్యాలు అడిగినా, స్టేట్మెంట్ ఇచ్చి ఇయర్ అడిగినా, ఇయర్ ఇచ్చి స్టేట్మెంట్ అడిగినా సమాధానం మీ సొంతం, మార్కు మీ సొంతం. డాక్టర్ అలీ సార్ యొక్క వే ఆఫ్ టీచింగ్ మీకు నచ్చితే, ఇండియన్ పాలిటీ ఫుల్ కోర్స్ వినాలనుకుంటే బయోలో లింక్ ఇస్తున్నాను. అక్కడ ALI ACADEMY యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫుల్ కోర్స్ వినే ప్రయత్నం చేస్తారని చెప్పి ఆశిస్తూ thank you, ఖుదాహాఫీజ్, ధన్యవాదాలు.